Hi hello welcome back to our channel. ఈరోజైతే మనకి కుట్టిన బ్లౌజ్ అయినా కూడా కుట్టకుండా మనకి స్టిచ్చింగ్ చేయకుండా ఉన్న బ్లౌజ్కైనా కూడా పైపింగ్ అనేది ఎలా చేసుకోవాలో చూపిస్తానండి. సో ఒక్కో వీడియోలో అయితే నేను నాలుగు రకాల పైపింగ్లు అయితే చేసి చూపిస్తాను. సో ఫస్ట్ పైపింగ్ అండి, ఇది చాలా ఈజీగా పైపింగ్ చేసుకోవచ్చు. సో థ్రెడ్ లేకున్నా కూడా మనకి థ్రెడ్ వేసింటే ఎలా నీట్గా అయితే వస్తుందో అలాగే నీట్గా వచ్చేట్టు అయితే నేను థ్రెడ్ లేకుండా పైపింగ్ అయితే చేసి చూపిస్తాను. ఫస్ట్ అయితే పైపింగ్ కోసం అయితే మనము బ్లౌజ్కి మ్యాచింగ్ క్లాత్ క్రాస్ పీస్ అయితే తీసుకోవాలి. ఒక ఇంచున్నర విడుతు ఉన్నది అయితే సరిపోతుందండి. లెంత్ ఉంటే మనకి బ్లౌజ్ నెక్ ఎంత ఉంటే అంత అయితే తీసుకోవచ్చు. సో ఇక్కడ ఫస్ట్ అయితే ఇలా కాజా పట్టి నుంచి అయినా కానీ ఉక్స్ పట్టి నుంచి అయినా కూడా అది మన హ్యాండ్ ఎలా దానికి దే ఎలా ఫ్రీ ఉంటే అయితే అలా మనమైతే స్టిచ్చింగ్ అయితే చేసుకోవచ్చు. సో నేనైతే ఇక్కడ కాజా పట్టి నుంచి అయితే జాయింటింగ్ అనేది చేస్తున్నాను. ఇక్కడ వచ్చేసి కాజా పట్టి దగ్గర ఒక హాఫ్ ఇంచ్ అయితే ఇలా లోపలికి ఫోల్డింగ్ చేయాలి. సో చూస్తున్నారు కదా, ఇలా ఒక హాఫ్ ఇంచ్ అనేది లోపలికి ఫోల్డింగ్ చేసి మరి ఎడ్జెస్కి స్టిచ్చింగ్ చేయకుండా ఒక పావు ఇంచు డిస్టెన్స్లో అయితే స్టిచ్చింగ్ చేసుకోవాలి. సో ఇలా ఓపెన్గా కాకుండా ఇలా ఫోల్డింగ్ అనేది చేయాలండి. ఓపెన్స్ అనేది మనకి బ్లౌజ్ యొక్క అంటే ఎడ్జ్ వైపుకి ఉండాలి. సో క్లోజ్ పార్ట్ అనేది మనకి బ్లౌజ్ సైడ్ ఉండాలి. ఇలా క్లాత్ని అంటే మన బ్లౌజ్ యొక్క నెక్ని అయితే సాగదీయకుండా కరెక్ట్గా అయితే స్టిచ్చింగ్ చేయాలి. ఇక్కడ చూస్తున్నారు కదా, ఒక పావు ఇంచు అయితే సరిపోతుందండి. మరీ ఎక్కువగా తీసుకున్నా మనకి నెక్ అనేది షేప్ అవుట్ అయితే అవుతుంది. కాబట్టి ఒక పావు ఇంచు విడుతుతో ఇలా పైప్ మనం తీసుకున్న పైపింగ్ క్లాత్ను బ్లౌజ్కి జాయిన్ చేసుకుంటూ రావాలి. ఇలా మనకి రౌండ్ అనేది తిరిగే దగ్గర క్లాత్ను సాగదీయకూడదండి. సో బ్లౌజ్ని అయితే సాగదీయకుండా మనము తీసుకున్న పైపింగ్ క్లాత్ని మరీ గట్టిగా లాగకుండా కొంచెం లాగి లాగనట్టు అయితే చేసుకుంటూ అయితే స్టిచ్చింగ్ చేసుకోవాలి. మరీ ఎక్కువ దూరం కూడా పట్టుకోకూడదండి. ఒక రెండు మూడు ఇంచుల ఆ డిస్టెన్స్ అయితే మనం పైపింగ్ క్లాత్ను పట్టుకొని ఇలా చిన్న చిన్నగా కుట్టుకుంటూ అయితే రావాలి. సో నెక్ రౌండ్ వచ్చే దగ్గర అయితే జాగ్రత్తగా స్టిచ్చింగ్ అయితే చేసుకోవాలి. మనకి ఇలా స్టిచ్చింగ్ చేసుకుంటే పైపింగ్ వేసుకోవడము చాలా ఈజీగా అయితే అయిపోతుంది. ఎవ్వరు కూడా అయితే లోపట థ్రెడ్ ఉందా లేదా అని అయితే అంత గెస్ అయితే చేయరండి. సో మనం థ్రెడ్ పైపింగ్ అనేది చేస్తే ఎంత నీట్గా అయితే వస్తుందో సో అంతే నీట్గా అయితే మనకి ఇలా థ్రెడ్ లేకుండా పైపింగ్ అనేది చేసుకున్నా కూడా అంతే నీట్గా వస్తుంది. అలాగే తక్కువ టైంలో అయితే స్టిచ్చింగ్ అనేది కంప్లీట్ అయిపోతుంది. సో ఇక్కడ వరకు అయితే జాయింటింగ్ అనేది అయింది కదా. సో ఈ చివరికి అంటే మనం ఉక్స్ పట్టి అయినా కాజా పట్టి అయినా ఇక్కడ చివరి వరకు వచ్చిన తర్వాత మళ్ళీ ఒక హాఫ్ ఇంచ్ అయితే లోపటి వైపుకి ఫోల్డింగ్ చేయాలి. ఇలా చూస్తుంది, ఇలా లోపలికి అయితే ఫోల్డింగ్ చేసి చిన్నగా ఇలా రబ్ చేసుకుంటే సరిపోతుంది. సో ఇక్కడ వరకు అయితే మనం ఫస్ట్ జాయింటింగ్ అనేది అయిపోయింది కదండి. సో ఇలా జాయింటింగ్ అనేది అయిపోయిన తర్వాత మొత్తం స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు అయితే ఇలా చిన్న చిన్నగా కట్స్ అయితే పెట్టాలండి. కంపల్సరీగా కట్స్ అనేవి పెడితేనే మనకి స్ట్రేట్ దగ్గర పర్లేదు, కానీ రౌండ్ దగ్గర మాత్రము కరెక్ట్ షేప్ అంటే మనము బ్లౌజ్ నెక్ ఎలా కటింగ్ చేసుకున్నామో అదే షేప్లో కరెక్ట్గా రావాలి అంటే అయితే ఇలా చిన్న చిన్నగా నెక్ పైపింగ్కి కానీ రివర్స్ చేయడానికి కానీ దేనికైనా కూడా ఇలా చిన్న చిన్నగా కట్ మార్క్స్ అనేవి పెడితేనే నెక్ షేప్ అనేది కరెక్ట్గా అయితే వస్తుంది. సో ఇప్పుడు అయితే మళ్ళీ కాజా పట్టి దగ్గర నుంచి కానీ ఉక్స్ పట్టి దగ్గర నుంచి కానీ అది అయితే మన ఆప్షన్ అండి. సో మనకి చెయ్యి ఎలా ఫ్రీగా ఉంటే అలాగే ఇక్కడ జాయింటింగ్ అనేది ఉంది కదా, సో ఇది అయితే మనకి బయట వైపుకే ఉండాలి. ఇవి రెండు ఇలా ఫోల్డింగ్ చేసుకోవాలండి. సో అది కూడా మనకి ఫస్టే లోపల సైడ్కి కాకుండా మనకి పైప్ జాయింటింగ్ చేసుకున్న పైపింగ్ క్లాత్ వైపుకి లోపట ఉన్న ఎడ్జెస్ అనేవి పెట్టేసుకొని రెండు కలిపి మనకి ఎంత పైపింగ్ అనేది ఎంత లావు కావాలి అనుకుంటే అంత ఉంచే బయటికి చిన్నగా లైన్ లాగా అయితే ఉంచేసుకొని మిగిలింది మొత్తము లోపలికి ఫోల్డింగ్ చేసేసుకొని ఇలా స్టిచ్చింగ్ అయితే చేసుకోవాలి. సో మళ్ళీ కూడా కొంచెం కొంచెమే పట్టుకోవాలండి. మనం ఇలా స్టిచ్చింగ్ చేసుకునేటప్పుడు మనకి పైన ఉన్న క్లాత్ అంటే ఆ సాఫ్ట్ క్లాత్ అయితే దాని కిందకే అంటే పాదం కిందకే పడిపోతుంది. సో కింద క్లాత్ను పైన క్లాత్ను ఇలా కరెక్ట్గా సెట్ చేసుకుంటూ ఇలా స్టిచ్చింగ్ చేసుకోవాలి. సో ఈ కుట్టు అనేది మనము పైపింగ్ క్లాత్కి ఉన్న బ్లౌజ్ క్లాత్కి మిడిల్లో లై ఇలా ఫోల్డింగ్ మీద లైన్ లాగా అయితే వస్తుంది కదా, సో దాని మీదనే అంటే రెండిటి మధ్యలో కుట్టు పడేటట్టు కుట్టుకోవాలి. ఎందుకంటే మనం పక్క నుండి ఇంకొక కుట్టు అనేది వేస్తాం కదా, దానికి మళ్ళీ అన్ని కుట్లు అనేవి కనిపించకుండా. సో ఫస్ట్ కుట్టు అయితే మనకి ఆ మిడిల్లో రెండిటి జాయింట్ మధ్యలో అయితే పడిపోతుంది. సో సెకండ్ కుట్టు వచ్చేసి ఒక పావు ఇంచు డిస్టెన్స్లో వేసుకుంటే అయితే సరిపోతుంది. సో కొంచెం కొంచెంగా క్లాత్ను కరెక్ట్గా సెట్ చేసుకుంటూ అయితే స్టిచ్చింగ్ చేసుకోవాలి. అలాగే నెక్స్ట్ వీడియోలో వచ్చేసి పైపింగ్ థ్రెడ్తో అయితే పైపింగ్ ఎలా చేసుకోవాలో అయితే చూపిస్తాను. సో సో ఇలా థ్రెడ్ లేకుండా కూడా పైపింగ్ అనేది వేసి కూడా మనం రేట్ బ్లౌజ్ యొక్క రేట్ అనేది ఎక్కువ తీసుకోవచ్చు అండి. సో ఎందుకు అంటే మనము ఆల్రెడీ క్లాత్ అనేది సపరేట్ క్లాత్ అనేది మనం తీసుకొని వేస్తున్నాం కాబట్టి కంపల్సరిగా ఒక ట్వంటీ రూపీస్ కానీ థర్టీ రూపీస్ కానీ అంటే మన ఏరియాలో రేటు అయితే ఎంత ఉంటుందో దాన్ని బట్టి అయితే మనము ఎక్కువ రేట్ అయితే తీసుకోవచ్చు. సో ఇక్కడ వరకు అయితే మళ్ళీ మనకి స్టిచ్చింగ్ అనేది సో సెకండ్ జాయింటింగ్ అనేది కూడా కంప్లీట్ అయిపోయింది.
సో మనం పంపకం పట్టి అనేది వేసే బదులు ఇలా పైపింగ్ అనేది వేసి రేట్ ఎక్కువ తీసుకోవచ్చు మనకి. అలాగే హిమ్మింగ్ చేసే పని కూడా చాలా వరకు అయితే తప్పుతుందండి. సో ఇక్కడ చూసారు కదా, సో మనం సేమ్ థ్రెడ్ పైపింగ్ అనేది వేస్తే ఎలా వస్తుందో సేమ్ యాస్టీజ్గా అలాగే వచ్చింది. సో ఇక్కడ వచ్చేసి మనం లోపల ఈ ఫోల్డింగ్ అనేది ఉంది కదా, సో కావాలి అంటే హిమ్మింగ్ అయినా చేసుకోవచ్చు, లేదు అంటే ఇలా అంటే మనము ఒక పా హాఫ్ ఇంచ్ అయితే ఉంటుందండి. సో హాఫ్ ఇంచ్ వరకు కాకుండా ఒక పావు ఇంచు డిస్టెన్స్లో అంటే మనకి ఆ పాదం డిస్టెన్స్లో అయితే మళ్ళీ ఇంకొక స్టిచ్చింగ్ అనేది వేసుకోవాలి. సో ఈ స్టిచ్చింగ్ అనేది వేసుకునేటప్పుడు కంపల్సరీ జాగ్రత్తగా అయితే వేసుకోవాలి. దీంతో మనకి నెక్ షేప్ అయితే పోతుందండి. సో కాబట్టి మనకి బ్లౌజ్ రౌండ్ ఎలా ఉందో అలాగే రెండు చేతులతో అయితే ఒక చేత్తో రౌండ్ని తిప్పుకోవాలి, ఒక చేత్తో అయితే మనము క్లాత్ని అయితే పట్టేసుకోవాలి. సో ఇక్కడ వరకు అయితే ఇలా స్ట్రైట్గా వచ్చింది కదా, సో ఇక్కడ కింద రౌండ్ అనేది ఉంది కాబట్టి ఇలా ఇంకో చేతితో అయితే మనం రౌండ్ అనేది తిప్పుకోవాలండి. అలా అయితేనే మనకి రౌండ్ నెక్ రౌండ్ అనేది కరెక్ట్గా వస్తుంది. కుట్టడానికి ఈజీగానే ఉంటుంది కానీ చిన్న మిస్టేక్ వల్ల అయితే మనకి షేప్ అవుట్ అయితే అవుతుందండి బ్లౌజు. సో దానికోసం అయితే ఈ చిన్న చిన్న ట్రిక్స్ అయితే పాటించుకుంటూ మనం స్టిచ్చింగ్ అనేది చేస్తే మనకి ఇలాగే అలవాటు అయిపోతుంది కాబట్టి ఈజీగా స్టిచ్చింగ్ అనేది చేసుకోవచ్చు. సో ఫైనల్లీ అయితే ఒక పది నిమిషాల్లో పైపింగ్ అయితే వేయడము అంటే థ్రెడ్ పైపింగ్ అయితే వేయడం అయిపోయింది కదండి. సో ఫస్ట్ నాకు తెలిసి అయితే దీన్ని గోట్ పట్టి వేయండి అని అనేవాళ్ళు. సో ఇప్పుడైతే దీన్ని అయితే ఈజీగా పైపింగ్ అని అయితే అనొచ్చు. సో మనకి నెక్ షేప్ అనేది కానీ మొత్తం అయితే బ్లౌజ్ ఇలా కంప్లీట్ అయితే అయిపోయింది. సో చూస్తున్నారు కదా, చాలా నీట్గా అయితే వచ్చిందండి. సో మీరు కూడా టైం అనేది తక్కువ టైంలో అయితే ఇలా ఈజీగా పైపింగ్ అనేది చేసి ఎక్కువ ఇన్కమ్ అయితే తీసుకోవచ్చు. ఫైనల్లీ అయితే బ్లౌజ్ పైపింగ్ అంటే నేను చేసిన పైపింగ్ అయితే ఇలా వచ్చింది. మీకు ఎలా అనిపించిందో కామెంట్ అయితే చేయండి. అలాగే నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe. Thank you for watching.